రాబోయే రోజుల్లో హైదరాబాద్లో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వడగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరుగుతాయని అంచనా వేసింది. వడగాలులు, అత్యధిక ఉష్ణోగ్రతల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. Telangana లో ముందుగానే వేసవికాలం ప్రారంభమైంది. రాబోయే రోజుల్లో హైదరాబాద్ మహానగరంలో గరిష్ట ఉష్ణోగ్రతలు ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీలకు చేరుకోవచ్చని, అలాగే రాష్ట్రంలోనే పలు ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలకు చేరుకునే అవకాశం ఉందని తెలిపింది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో నగరంలో ఉష్ణోగ్రతలు పెరగనున్నాయి. గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై మూడు డిగ్రీలు, కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై డిగ్రీలు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే రానున్న నలభై ఎనిమిది గంటల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు ముప్పై నాలుగు డిగ్రీలు, కనిష్ట ఉష్ణోగ్రతలు ఇరవై ఒక్క డిగ్రీలు ఉండవచ్చని తెలిపింది. రాబోయే ఏడు రోజుల్లో హైదరాబాద్లో గరిష్ట ఉష్ణోగ్రతలు ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు డిగ్రీల వరకు చేరే అవకాశం ఉందని పేర్కొంది. రెండు వేల పదిహేడులో వీచిన భారీ వడగాలులు వచ్చే మార్చ్, ఏప్రిల్ నెలలోనే వీయొచ్చని వాతావరణ శాఖ హెచ్చరించింది. రెండు వేల పదిహేడులో Telangana లో రికార్డు స్థాయిలో నలభై ఏడు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అప్పుడు ఇరవై మూడు రోజుల పాటు వడగాలులు వీచాయి. కాబట్టి ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. తీవ్రమైన వడగాలులు, ఉష్ణోగ్రతలను దృష్టిలో ఉంచుకొని తగు జాగ్రత్తలు, సూచనలు పాటించాలని వైద్యులు చెబుతున్నారు. హైడ్రేటెడ్ గా ఉండటానికి పుష్కలంగా నీరు తాగాలి. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అవసరమైతేనే బయటకు రావాలి. భారీ వడగాలులు, ఉష్ణోగ్రతల నుంచి బయటపడటానికి తేలికైన తెలుపు రంగు దుస్తులను ధరించాలి. పిల్లలు, వృద్ధులు బయటకు రాకుండా ఉంటే మంచిది. ఈ ఏడాది భారత ఋతుపవనాలపై ఎల్ నీనో ప్రభావం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి టి బాలాజీ పేర్కొన్నారు. అయితే హిందూ మహాసముద్రం dipole and Madden Julian oscillation వంటి అంశాలు భారీ ఉష్ణోగ్రతలు కారణమయ్యే అవకాశం ఉండొచ్చు. హైదరాబాద్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నూట అరవై వద్ద ఉంటుంది. అయితే ఇది శ్వాసకోశ సమస్యలు ఉన్నవారికి ప్రాణానికే ముప్పు కలిగే అవకాశం ఉంది. ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్న సమయంలో ఇంట్లో నుంచి బయటకు వెళ్లొద్దని అధికారులు సూచిస్తున్నారు. ఫిబ్రవరి నెలలోనే ఎండలు దంచి కొడుతున్నాయి. ప్రజలు ఉక్కపోతకు లోనవుతున్నారు. ఉదయం తొమ్మిది గంటలకే ఎండలు దంచి కొడుతూ ఉండటంతో నగరవాసులు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటి నుంచి ఏప్రిల్ పదిహేను వరకు సాధారణం కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. మార్చి నెల మధ్యలో వరకు ముప్పై ఏడు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. ఏప్రిల్ చివరిలో ప్రజలకు ఎండలు, ఉక్కపోత నుంచి కాస్త ఉపశమనం పొందే అవకాశం ఉందని వివరించింది. రాబోయే రోజుల్లో హైదరాబాద్లో భారీ ఉష్ణోగ్రతలు, వడగాలులు వీచే అవకాశం ఉన్నందున నగరవాసులు వాతావరణ శాఖ సూచనలు పాటించడం ముఖ్యం. ఎప్పటికప్పుడు అవసరమైన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని అధికారులు చెబుతున్నారు. అత్యవసరమైతేనే బయటకు రావాలని సూచిస్తున్నారు. వృద్ధులు ఇంటికే పరిమితమైనా మంచిదని చెబుతున్నారు. వాతావరణ శాఖ అధికారులు సూచనలు పాటిస్తే ఆరోగ్యంగా ఉండొచ్చు.